Hi అండి, నమస్తే. Welcome back to Heavenly Little Vibes. ఈరోజు వీడియోలో అత్తయ్య గారి జ్ఞాపకార్థం నేను అత్తయ్య చేసిన షార్ట్ వీడియోస్ అన్నీ ఒకే వీడియోలో చూసుకుందామని వీడియో చేశాను. మీరు కూడా చూసేయండి. అత్తయ్య గారు చాలా ఇంట్రెస్టింగ్గా వీడియోస్ చేసేవారు. ఒక్కోసారి 10 టేక్స్ తీసుకోవాల్సి వచ్చినా సరే ఓపిక్గా చేసేవారు. షూటింగ్ అయిన తర్వాత అంతే ఇంట్రెస్ట్ తోటి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేవారు. ఒక్కోసారి సరిగ్గా రాకపోతే ఇంకోసారి చెప్పండి అన్నా సరే చెప్పేవారు. ఇల్లు ఉడ్చేసాను అత్తయ్య.
ఇల్లు రావడం లేదు కోడల పిల్ల. ఇదే రూమ్ 10 సార్లు ఉడుసు.
ఈ రిటైర్డ్ స్కూల్ టీచర్ అత్తమ్మతో పడలేకపోతున్నాను బాబోయ్. పనిష్మెంట్ల మీద పనిష్మెంట్ రోజు ఇచ్చేస్తుంది.
కోడల పిల్ల, ఈ పూట ఏం కూర వండుతున్నావు?
మీరే చెప్పండి అత్తయ్య.
పప్పు పాలకూర వండమ్మా.
కందిపప్పు ఒక గ్లాస్ వేస్తాను. మరి పాలు ఎన్ని గ్లాసులు వేయాలి అత్తయ్య?
ఈ తింగర కోళ్ళతో పడలేకపోతున్నానమ్మా.
అత్తయ్య జ్యూస్ ఇదిగోండి.
Thanks కోడల పిల్ల. ఈ ఎండలు ఒకటే నీరసంగా ఉంది, ఈ జ్యూస్ తాగితే ప్రాణం లేచి వస్తుంది. అదేంటో కోడల పిల్ల, జ్యూస్ అన్నావు కదా, వేడిగా ఉందేంటి?
మీరే ఉదయం కాఫీ ఇస్తే చల్లారిపోయిందని తిట్టారు కదా అత్తయ్య, అందుకే వేడిగా తెచ్చాను.
ఈ తొంటరి కోడలతో ఎగలేకపోతున్నామమ్మా. ఏంటి కోడల పిల్ల మొఖం ఎలా పెట్టావు?
ఏముంది, మీ అబ్బాయి చేసే పనులకి అత్తయ్య.
నా కొడుకుని చేసాడా? నేను మంచిగానే చూసుకుంటున్నాడు కదా.
మీ అబ్బాయి చేసింది తెలిస్తే మీరు కూడా తిడతారు అత్తయ్య.
అంతగా ఏం చేశాడే నా కొడుకు?
ఏం చేశారా, మొన్న అక్షయ తృతీయకి గోల్డ్ కొంటే మంచిదండి అని చెబితే సరే నేను తెస్తా అని చెప్పి ఏం తెచ్చారో తెలుసా అత్తయ్య?
ఏం తెచ్చాడే?
Marigold biscuit packet, Chakra gold tea packet, Gold Winner oil packet, ఇవే అత్తయ్య తీసుకొచ్చింది మీ అబ్బాయి. ఇప్పుడు చెప్పండి అత్తయ్య, మీ అబ్బాయిని ఏమనాలి?
నా కొడుకు అతి తెలివితో కోడల పిల్లకి బాగానే టోపీ పెట్టాడు. అందరికీ హాయ్, మా ఛానల్ గంట సింబల్ నొక్కండి. అమ్మో, పడుకుని 3 గంటలు అయిపోయింది. అమ్మాయి కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి, కాసేపు వెళ్తే ఎలుకలు పరిగెడతాయి. అర్జెంట్ కడుపులో ఏదో పడిపోవాలి. అమ్మాయి కోడల పిల్ల,
చెప్పండి అత్తయ్య.
అర్జెంటుగా తాగటానికి వేడివేడిగా ఏమైనా పెట్టరావే.
ఇదిగోండి అత్తయ్య.
ఏంటి ఇవి?
మీరే కదా అత్తయ్య అర్జెంటుగా పట్టరమ్మన్నారు. ఇది తప్ప ఏది అర్జెంటుగా అవ్వవు కదా, అందుకే వేడివేడి నీళ్లు తెచ్చాను.
అమ్మనా కోడలా? కోడల పిల్ల, చేపల కూర ఏంటి వాసన వస్తుంది, సరిగ్గా కడగలేదా?
చేపలు ఎప్పుడు నీళ్ళల్లోనే ఉంటాయి కదా అత్తయ్య, మళ్ళీ కడగడం ఎందుకని కడగలేదు.
నీ తెలివి తెల్లన్నట్టే ఉంది. కోడల పిల్ల, ఏంటి ఈ నెల ఇంత ఖర్చు అయింది? ప్రతిదీ కొనడం వేస్ట్ చేయడం, మిగులు చేది వేస్ట్ చేయకు.
అలాగే అత్తయ్య, ఇక నుండి ఏది వేస్ట్ చేయను, మీరు చెప్పినట్టే చేస్తాను.
అదేంటి ఆన్లైన్లో ఎన్ని చీరలు ఆర్డర్ చేసావు? అమ్మాయి 30 చీరలు నీకేమైనా మతిపోయిందా?
మీరే కదా అత్తయ్య ఏది వేస్ట్గా పోనివ్వకన్నారు. మరి మనం కొన్న కొత్త బీరువాలో ప్లేస్ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే బీరువా అంతా చీరలతో నింపేద్దామని ఆర్డర్ చేసేసాను.
మరా బాబు వేస్ట్ చేయొద్దంటే దీనికి ఇలా అర్థమైందా? అందరికీ హాయ్. మా ఛానల్కి గంట సింబల్ నొక్కండి. ఏం చేస్తున్నావే కోడల పిల్ల?
మొక్కలకి నీళ్లు పోస్తున్నాను అత్తయ్య.
ఏమైనా పిచ్చా? వర్షం పడుతుంది కదే.
పర్వాలేదు అత్తయ్య, గొడుగు వేసుకుని మొక్కలకి నీళ్లు వేసేస్తాను.
ఇది దీని తింగరతనం, దీని తింగరతనంతో పడలేకపోతున్నాం అమ్మ. అమ్మాయి కోడల పిల్ల పడుకుందామంటే దోమలు కుట్టేస్తున్నాయి.
అత్తయ్య, దోమలు కుట్టకుండా ఉండాలంటే దోమలు పడుకున్నాక మీరు నిద్రపోండి అత్తయ్య.
దీని తింగరతనం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఏంటి కోడల పిల్ల అలా కదలకుండా కూర్చున్నావు?
మీరేగా రాయిలా కూర్చోమన్నారు అత్తయ్య.
పోసిన తింగర కోడల, నేను అలాగనలేదు, రా ఇలా కూర్చో అన్నాను. అమ్మాయి కొత్త కోడలా,
ఏంటత్తయ్య?
నాకు దోశలు, మీ మామగారికి ఇడ్లీలు ఇష్టం, మీ ఆయనకి బూరెలు ఇష్టం, మరి నీకే ఇష్టం కోడల పిల్ల?
వేరు కాపురం అత్తయ్య.
అమ్మ నా కోడలా,
కాపలాకి కుక్కను కొన్నాం కదా అత్తయ్య, ఇంకా గేటు దగ్గర వాచ్మెన్ ఎందుకు పెట్టినట్టు?
దాని మెల్లో కూర్చుంది కదే, ఎవరైనా ఎత్తుకుపోతారని.
మా అత్తకి రోజు రోజుకి అతి తెలివి ఎక్కువైపోతుంది అమ్మో.
అమ్మాయి కోడల పిల్ల గాలి పిల్లి చక్కగా రోట్లో వేసి రుబ్బేయి.
గ్రైండర్లో వేసి రుబ్బేశాను అత్తయ్య.
కోడల పిల్ల టిఫిన్లో చట్నీ రుబ్బేసావా?
మిక్సీలో రుబ్బేశాను అత్తయ్య.
అమ్మాయి కోడల పిల్ల బట్టలు ఉతికేసావా? గిన్నెలు కూడా కడిగేసావా?
బట్టలు వాషింగ్ మిషన్లో, గిన్నెలు డిష్ వాషర్లో వేసేసాను అత్తయ్య.
అన్నీ మిషన్లో వేసేసి రోజంతా ఖాళీగా కూర్చుంటున్నావా కోడల పిల్ల? మా రోజులు ఇలా కాదే కోడల పిల్ల.
రోజులు మారాయి, కొంచెం అప్డేట్ అవ్వండి అత్తయ్య.
క్యాలెండర్ మొత్తం వెతికిన అన్ని డేట్లు కనిపిస్తున్నాయి కానీ అప్డేట్ కనిపించడం లేదు.
వామ్మో అత్తమ్మ, నేను మాత్రం ఈ రోజుల్లోకి రాలేను అత్తమ్మ. అత్తయ్య, కిట్టి పార్టీకి వెళ్ళాలి, మన కారులో వెళ్తాను.
పక్కనే కదా కారు ఎందుకు?
5 లక్షల రూపాయల కారులో వెళితే మర్యాద పెరుగుతుంది కదా అత్తయ్య, అందుకని.
అవునా, ఇదిగో ఈ 10 రూపాయలు తీసుకో. 50 లక్షలు ఖరీదు చేసే బస్సులో వెళ్ళి నీ మర్యాద ఇంకా పెరుగుతుంది.
అమ్మో అత్తయ్యో. అత్తయ్య, ఇది విన్నారా? ఎదురింటి అనసూయమ్మ గారి భర్త కోమాలోకి వెళ్ళాడంట.
వాళ్ళు డబ్బు ఉన్న వాళ్ళు కోడల పిల్ల ఎక్కడికైనా వెళ్తారు.
వామ్మో అత్తో, నీకేమర్థమైందో.
అందరికీ హాయ్. మా వీడియో చూసిన తర్వాత అందరికీ షేర్ చేయండి. కోడల పిల్ల, నేను సినిమాకి వెళ్తున్నా, ఇల్లు జాగ్రత్త.
నేను కూడా వస్తాను అత్తయ్య.
ఎందుకే డబ్బులు దండగా, నేను వెళ్తున్నానుగా, వచ్చాక స్టోరీ మొత్తం చెప్తాలే. ఇదిగో వచ్చేటప్పుడు మాకు కూడా టిఫిన్ చేసి పెట్టు.
ఎందుకులే అత్తయ్య డబ్బులు దండగా, నేను ఫుల్గా తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాలే.
అమ్మో కోడల పిల్ల, అమ్మాయి కోడల పిల్ల, వారం రోజులు పర్మిషన్ రావటం లేదేంటి?
ఏంటత్తయ్య? వాళ్ళ అమ్మాయి పెళ్ళంట అత్తయ్య.
ఏంటో ఈ పర్మిషన్ రాకపోవడంలో పిచ్చి ఎక్కిపోతుంది నాకు.
ఎందుకు అత్తయ్య?
కాలనీలో కబుర్లు ఏమి తెలియట్లేదు కోడల పిల్ల.
ప్రతి ఇంటి ముచ్చట్లు మా అత్తకే కావాలి బాబోయ్. ఏం వెతుకుతున్నారు అత్తయ్య?
నా చెక్కు బుక్ పోయింది కోడలా.
అయ్యో, దొరికిన వాళ్ళు మీ సంతకం పెడితే ఎలా అత్తయ్య?
ఆ భయమేం లేదు, అన్ని చెక్కుల మీద ముందే సంతకం పెట్టేశాను.
అమ్మో, అత్తయ్య అతి జాగ్రత్త ముప్పు తెచ్చిపెట్టింది.
నానమ్మ నానమ్మ, కాకులరిస్తే చుట్టాలొస్తారంట కదా, మరి వాళ్ళు వెళ్ళాలంటే ఎలా?
వాళ్ళు వెళ్ళాలంటే మీ అమ్మ అరవాలే.
ఏంటత్తయ్య, ఇంటికొచ్చిన చుట్టాలపై అరిచేదానిలా ఉన్నానా?
మీ అమ్మ కోపం వచ్చింది ఏం అరవాలా?
మీ అబ్బాయి తెచ్చిన కొత్త దోమల బ్యాట్ పట్టుకుని ఏం ఆలోచిస్తున్నారు అత్తయ్య?
ఏం లేదు కోడలా, బ్యాట్ సరిగ్గా పనిచేస్తుందో లేదో చూద్దామంటే ఒక దోమ కూడా కనపడలేదు.
అదేం పెద్ద విషయం కాదత్తయ్య, డోర్ తీస్తే బోలెడు దోమలు వచ్చేస్తాయి. మీరు చక్కగా బ్యాట్ టెస్ట్ చేసుకోవచ్చు.
రోజు రోజుకి దీని తెంగతనం పెరిగిపోతుంది.
అత్తయ్య, తిరుపతికి వెళ్ళి చాలా సంవత్సరాలు అయింది, అర్జెంటుగా టికెట్లు బుక్ చేయమంటారా?
భక్తి ఛానల్ చూస్తే సరిపోతుంది కదా కోళ్ళ. ఆ సంగతి తర్వాత చూద్దాం కానీ బిర్యానీ చేయడం వచ్చిందా?
ఏముంది అత్తయ్య, వంట ఛానల్ పెట్టుకుని చూస్తే సరిపోతుంది కదా.
ఈ కోళ్ళతో ఏది మాట్లాడినా కష్టమే. అమ్మాయి కోడళ్ళ కరెంట్ అత్తమా వచ్చిపోతుంది ఏంటి?
కరెంటుతో ఇప్పుడు మీకేం పని అత్తయ్య?
కార్తీక దీపం సీరియల్ వస్తుంది, ఎలా చూడాలి?
ఏముంది అత్తయ్య, ఈసారి కరెంటు వచ్చినప్పుడు తలుపులు మూసేస్తా.
ఈ తింగర కోడలకి తెలివి ఎప్పుడు వస్తుందో.
ఏమైంది అత్తయ్య, అంతలా ఆలోచిస్తున్నారు?
నేను మనం కొన్న రేడియో మేడ్ ఇన్ జపాన్ అని చెప్పారు కదా కోడల.
అవునత్తయ్య.
ఇంత మోసం చేస్తారనుకోలేదు.
మోసమా? ఏం మోసం చేశారు అత్తయ్య?
ఇప్పుడు రేడియో ఆన్ చేస్తే this is All India Radio అని చెప్తుంది కోడల.
మీకు అలా అర్థమైందా అత్తయ్య?
అమ్మాయి కోడల పూజ గదిలో ఉన్న గంట ఫ్రిడ్జ్లోకి ఎలా వచ్చింది?
పిండి కలిపాక ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టమని మీరే చెప్పారు కదా అత్తయ్య, అందుకే ఈ గంట పెట్టా.
తెలుగు తక్కువ కోడలతో ఎగలేకపోతున్నావమ్మా. అదేంటి కోడల భోజనం నిలబెట్టి తింటున్నావు?
నీ భర్త సంపాదిస్తుంటే కూర్చుని తింటున్నా అని మీరు తిట్టారు కదా అత్తయ్య, అందుకే నిలబడి తింటున్నా.
ఓసి నీ తింగరతనం తగలయ్యా.
అత్తయ్య మంచినీళ్ళు ఇవ్వకండి, 2 బీపీ టాబ్లెట్లు వేసుకోండి.
అదేంటి కోడల ఒకేసారి 2 బీపీ మాత్రలు ఇస్తున్నావు?
ఇప్పుడు నేను చెప్పే విషయం మీరు వింటే ఒక టాబ్లెట్ సరిపోదనిపిస్తుంది అత్తయ్య.
అయ్యో, అంత ఘనంగా ఏం చేసావే?
అత్తయ్య, నేను నిన్న పెళ్లికి వెళ్ళాను కదా, వెళ్ళేటప్పుడు మీ నక్లీస్ నేను వేసుకుని వెళ్ళాను. తిరిగి ఇంటికి వచ్చాక చూస్తే లేదు, ఎక్కడో పడిపోయింది అత్తయ్య.
అయ్యో అయ్యో, ఎంత పని చేసావే?
అయ్యో, మీ బీపీ పెరిగిపోతుంది, తొందరగా ఈ బీపీ టాబ్లెట్ వేసుకోండి. అన్నిటికంటే మీ ఆరోగ్యమే ముఖ్యం అత్తయ్య.
చేసే పనులన్నీ చేసి మళ్ళీ మీ ఆరోగ్యం ముఖ్యమైన డైలాగులు చెప్తుంది. అమ్మాయి కొత్త కోడలా,
ఏంటత్తయ్య?
చేపల కూర చేయడం రాదన్నావు కదా, నా స్టైల్ చేపల పులుసు ఎలా చేయాలి పేపర్లో రాశాను, అలా చేయి చేపల పులుసు అదిరిపోతుంది.
అలాగే అత్తయ్య.
అమ్మాయి గంట అవుతుంది, చేపల పులుసు అయ్యిందా లేదా?
హా అత్తయ్య, గుమగుమలాడే చేపల పులుసు రెడీ.
నేను పేపర్లో రాసినట్టే చేసావు కదా కోడలా.
అవునత్తయ్య, మీరు ఇచ్చిన పేపర్నే చూస్తూ line to line step by step అలానే చేశాను అత్తయ్య.
ఏది ఇలాగ ఇవ్వు, టేస్ట్ చేస్తాను.
ఇదిగోండి అత్తయ్య.
ఏంటి చేపలు పచ్చి పచ్చిగా ఉన్నాయి, పులుసు నీళ్ళు నీళ్ళుగా ఉంది.
అసలు స్టవ్ వెలిగించావా లేదా?
అయ్యో అత్తయ్య, ఆ విషయం మీరు పేపర్లో వ్రాయలేదు కదా. స్టవ్ మీద గిన్నె పెట్టి నూనె పోసి తాలింపు గింజలు వెయ్యి అని వ్రాసారు అత్తయ్య. నేను అలాగే చేశాను మరి.
తెలివి తక్కువ దానా, నేను వాగిపోతే మాత్రం స్టవ్ వెలిగించకుండా ఎలా వండేద్దాం అనుకున్నావే?
అయ్యో అత్తయ్య, నాకు ఆ అనుమానం వచ్చింది, కానీ మీ స్టైల్లో చేపల పులుసు ఇలానే చేస్తారేమో అని నేను స్టవ్ వెలిగించలేదు అత్తయ్య.
నీ తెలివి తెల్లారినట్టే ఉంది, నేను చేపల పులుసు తిన్నట్టే ఉంది.
కడుపులో మంటగా ఉంది అత్తయ్య.
ఎప్పటి నుంచి కడుపులో మంటగా ఉంది?
ఎదురింటి ఆవిడ మెడలో నక్లీస్ చూసినప్పటి నుంచి అత్తయ్య.
వచ్చినా కోడలా.
అత్తయ్య ఇదిగోండి బీపీ టాబ్లెట్, మంచినీళ్ళు.
ఇప్పుడు ట్యాబ్లెట్ ఎందుకు, నాకు బీపీ పెరగలేదు కదా.
ఎందుకో అత్తయ్య, నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది ఇప్పుడు నేను మీకు విషయం చెప్పగానే మీ బీపీ అమాంతం పెరిగిపోతుందని. అత్తయ్య అది మరి మీ చీర ఇస్త్రీ చేస్తుంటే కాలిపోయింది.
అయ్యో, బంగారం లాంటి చీర కాల్ చేసావా?
అయ్యో అయ్యో అత్తయ్య, అదిగో చూసారా, మీకు బీపీ పెరిగిపోతుంది, తొందరగా టాబ్లెట్ వేసుకోండి. నాకు అన్నిటికంటే మీ ఆరోగ్యమే ముఖ్యం అత్తయ్య.
అమ్మాయి కోడలా, వంట అయిందా లేదా?
లేదత్తయ్య.
సరే, నేను హోటల్కి వెళ్ళి ఏమైనా తినొస్తాను.
ఒక్క 10 నిమిషాలు ఆగండి అత్తయ్య.
ఏం 10 నిమిషాల్లో వంట తయారైపోతుందా?
వంట తయారవడం కాదత్తయ్య, నేను తయారయ్యి మీతో పాటు హోటల్కి వస్తాను.
భలే కోడలు దొరికిందిరా బాబు. అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.
Thanks for watching. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ప్రతిరోజు విజిట్ చేయండి.